అధ్యక్షుడు లేని వైసీపీ కూడా మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని జనసేన అభ్యర్థి వేగుళ్ల లీలాకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా జనసేనను గెలిపిస్తే మన ఆంధ్రప్రదేశ్ రాత మారుతుందని ఆయన అన్నారు.
పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు పిలిస్తే ఎందుకు తెలుస్తుంది? విజయసాయి రెడ్డి అనేవాడు ఒక గుమస్తా. జగన్మోహన్ రెడ్డి ఎవరిని తిట్టమన్నా ఎవరిని ఏం మాట్లాడమన్నా తిట్టడమే అతని జీవితం. అతను దొంగ లెక్కలు రాసుకుని ఇవాళ జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పిలిచారని చెప్పి ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తా ఉన్నాడంటే వ్యవస్థల పట్ల వాళ్ళకున్న గౌరవాన్ని ఒకసారి మనం అర్థం చేసుకోవాలి.
కెమెరా తీ.
అలాగే ఈరోజు సాక్షి పత్రికలో దొంగ ఓటు గురించి మాట్లాడారు.
అరే కెమెరా తీరా ఫస్ట్.
మీ కళ్ళు కనిపించలేదా? మా నాయకుడు ఇక్కడే ఉంటా ఉన్నారు, ఆయన ఇక్కడే నివాసం ఉంటున్నారు, ఇక్కడే నివాసం కూడా కట్టుకుంటా ఉంటారు.
ఫోటో ఎందుకు అవసరం లేదు.
మీకులాగా మా దగ్గర దొంగ డబ్బులు లేవు, వాడి దగ్గర వీడి దగ్గర దోసేసి తాడేపల్లి ప్యాలెస్లు కట్టుకునేంత డబ్బులు మా దగ్గర లేవు కాబట్టి మా ఆఫీసులోనే మేము ఉంటున్నారు.
అరే తీరా, నీ ఫోన్ ఎందుకు తీసుకో, పనికొచ్చింది అలాగే.
మా నాయకుడు ఓటు కూడా ఇక్కడే ఉంది. మీరు అవన్నీ మాట్లాడకుండా ఒక దొంగ పత్రిక పట్టుకుని, ఒక బ్లూ మీడియాని పట్టుకుని, సాక్షి అని ఒక పనికిమాలిన ఛానల్ పట్టుకుని, ఒక పనికిమాలిన వార్తాపత్రికను పట్టుకుని మీరు పత్రికలు రాస్తూ ఉంటే ఇవన్నీ కూడా ఈ కథనాలన్నీ కూడా మీరు రకరకాల ప్రదర్శిస్తూ ఉంటే మా నాయకుడు ఈరోజు మీడియా మిత్రులు చెప్తా ఉన్నాను, మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ మా నాయకుడు ఎక్కడే నివాసం ఉంటున్నారు, ఆ నివాసం ఉండే ఓటు హక్కు కూడా ఇక్కడే ఉంది.
నాగరాజ్ కొంచెం పైకన్నా
కానీ ఈవేళ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో రెండేసి ఓట్లు ఉన్నాయి, హైదరాబాద్లో ఓట్లు ఉన్నాయి, ఎక్కడా ఓట్లు ఉన్నాయి. ఆ నాట్ ఆ ఓట్ల గురించి మాట్లాడాలి వాళ్ళు. ఆ ఓట్ల గురించి మాట్లాడకుండా ఏదైతే వాళ్ళ పేపర్లో దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో మీరందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా ఈ సమాజం దృష్టికి తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు ఓటు ఇక్కడే పెట్టుకున్నారు, ఇక్కడే జాయిన్ చేసుకోవడం జరిగింది, ఆయన ఇక్కడే నివాసం ఉంటున్నారు.
కొంచెం టీవీ డౌన్
రాబోయే రోజుల్లో కూడా ఇక్కడే నివాసం ఉంటారు. భవిష్యత్తులో కూడా మేము మంచి ఆఫీస్ కట్టుకుంటా ఉన్నాం.
మళ్ళీ కట్టను కొట్టకు.
ఇక్కడ ఆయన నివాసం కూడా ఇక్కడ త్వరలోనే ఏర్పాటు అవుతా ఉంది, పూర్తి స్థాయి నివాసం. ఇప్పుడు తాత్కాలికంగా ఒక చిన్న గదిలో ఆయన ఒక్కరు ఉంటున్నారు ఆయన, ఎందుకంటే ఆయనకు అవసరం లేదు, ఆయన ప్యాలెస్లో ఉండొచ్చు. అటువంటి వ్యక్తి ఒక సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో, సింగిల్ బెడ్రూమ్ లాంటి అపార్ట్మెంట్, ఒక సింగిల్ బెడ్రూమ్లో అక్కడ ఉంటున్నారంటే వాళ్ళకు వణుకు పుట్టి ఇలాంటి తప్పుడు మాటలు తప్పుడు కోతలు కోస్తున్న వైసీపీ నాయకులు హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మీ పార్టీ ఖాళీని పూర్తిగా ఖాళీ చేయబోతా ఉన్నాం. రాబోయే ఇరవై రోజుల తర్వాత మీ పార్టీకి కొన్ని ప్రాంతాల్లో ఏజెంట్లు ఉండరు, కోడి బీఫారాలు కూడా మీరు ఈరోజు బతిమాలుకుంటా ఉన్నారు. కాకినాడ ఎంపీ లేడు మీకు, రాజమండ్రి ఎంపీ లేడు, అనకాపల్లి ఎంపీ లేడు, వైజాగ్ ఎంపీ లేడు. దాదాపు ఇరవై స్థానాల్లో ఎంపీ అభ్యర్థులు పారిపోయారు. ఇరవై చోట్ల ఇరవై ముప్పై చోట్ల ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా పారిపోతా ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీరు ఇలా మా నాయకుడి పట్ల దాదాపు గత ఎన్నికల్లో పదహారు లక్షల ఓట్లు పైగా మాకు వచ్చినాయి.
మైకులు డౌన్ చేయరు
అటువంటి పరిస్థితులు ఎన్నికల కమిషన్ మమ్మల్ని గుర్తించి గాజు గ్లాస్ ఇచ్చింది.
మరీ లోతులు అయిపోతున్నా.
బాబు విజయసాయి రెడ్డి, నువ్వు ఇప్పుడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. మా నాయకుడి పట్ల మాట్లాడేటప్పుడు నీ పార్టీకి ప్రెసిడెంటే లేనటువంటి పార్టీ, ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఆ పార్టీ గుర్తింపు రద్దు చేసింది. వేరే వ్యక్తి దగ్గర నుంచి వీళ్ళ పార్టీని వేరే వ్యక్తి రిజిస్టర్ చేసుకుంటే ఆ పార్టీని వీళ్ళు అక్రమంగా కబ్జా చేసిన వ్యక్తులు వీళ్ళు. అటువంటి పార్టీని తీసుకొచ్చి ఈరోజు ఎన్నికల కమిషన్ శాశ్వత అధ్యక్షుడు అంటే నువ్వు అధ్యక్షుడు కాదు, తీసి అవతల పాడేసింది. అటువంటి ముందు నీ పార్టీకి అధ్యక్షుని పెట్టుకో, అధ్యక్షుని పెట్టుకుని తర్వాత నువ్వు మాట్లాడు విజయసాయి రెడ్డి. రాబోయే రోజుల్లో నిన్ను తప్పకుండా ఎక్కడ పెట్టాలో మా నాయకుడు అక్కడ పెట్టబోతా ఉన్నాడని చెప్పి తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకు ఒకటే చెప్తా ఉన్నా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.